Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మనం నేటి కాలంలో mind management, anger management, crisis management ఇలా ఎన్నో మేనేజ్మెంట్ల కోసం వింటున్నాం. కానీ ఈ మేనేజ్మెంట్లు అన్నింటినీ మేనేజ్ చేయడానికి మన మహాత్ముల జీవితాలు చదివితే సరిపోతుంది. కానీ వాటిని చదవడం మనం ఎప్పుడో వదిలేసాం. ఆ విదేశీయులు రాసిన మోటివేషనల్ పుస్తకాలు చదివి గొప్పగా ఉంటున్నాయని భ్రమలో ఉన్నాం. మన మహాత్ముల జీవితాలు చదివితే చాలు, ఎలాంటి క్లిష్ట సమస్యనైనా మనం ఎదుర్కోవచ్చు. అలాంటి సంఘటన ఒకటి మనం ఇప్పుడు చూద్దాం. భక్త తుకారం ఒకరోజు చెరుకు గడల మోపుని భుజం మీద వేసుకొని వీధిలో నడిచి వెళ్తూ ఉంటాడు. వీధిలో ఆకుతాయి పిల్లలు వెనకాతల నుంచి వచ్చి చెరుకు గడను ఒక్కొక్కటి పట్టుకుపోతూ ఉంటారు. తుకారం ఇంటికి చేరేసరికి ఆయన చేతిలో ఒకే ఒక చెరుకు గడ మిగులుతుంది. దాన్ని చూసిన అతని భార్యకి ఎక్కడలేని కోపం వచ్చి ఆ ఒక్క చెరుకుగడ తీసుకొని అతని వీపు మీద ఒక్కటి వేస్తుంది. ఆ దెబ్బకి ఆ చెరుకుగడ రెండు ముక్కలు అవుతుంది. ఆ స్థితిలో మనం ఉంటే ఎలా రియాక్ట్ అవుతాం ఒకసారి ఊహించండి. వెంటనే టిట్ ఫర్ టాట్, మాటకు మాట, దెబ్బకు దెబ్బ. ఎందుకంటే మనలో అహం బాగా దెబ్బతింటుంది. అహం చాలా బలంగా ఉంటుంది. ఏమాత్రం చిన్నది దాన్ని టచ్ చేసినా కోపం వస్తుంది, దాన్ని ఆపలేం. కానీ తుకారం అలా చేయలేదు. కింద పడిన రెండు ముక్కలు తీసి ఒక ముక్క భార్యకి ఇస్తూ, ఈ చెరుకడ తిను, చాలా తీయగా ఉంటుంది అని నవ్వుతూ చెప్పాడంట. ఇది యాంగర్ మేనేజ్మెంట్ అంటే, ఇది మైండ్ మేనేజ్మెంట్ అంటే, ఇది క్రైసిస్ మేనేజ్మెంట్ అంటే. ఇప్పుడు భార్య కొట్టింది కదా అని అతను కూడా కొడితే అది పెద్ద క్రైసిస్, ఇంకా విడాకుల దాకా వెళ్ళిపోవచ్చు. కానీ ఆ సమయంలో ఆయన సమయం పాటించారు, ప్రశాంతంగా ఉన్నారు. ఇదే మనం తెలుసుకోవాల్సింది. ఆ క్షణంలో మనం సమయం పాటించాలి, సహనంతో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. కావాలంటే ఆ తర్వాత వెళ్ళి ఆయనతో మాట్లాడుకోవచ్చు, పరిష్కారం చేసుకోవచ్చు, మన బాధను వ్యక్తం చేయొచ్చు. కానీ ఆ క్షణంలో మనం ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అందుకే భగవాన్ శ్రీరామకృష్ణులు తన మేనల్లుడైన హృదయరామ్తో అంటారు, చూడు, నీకు ఎప్పుడైనా కోపం వస్తే నేనేం మాట్లాడకుండా ఉంటాను, నాకు కోపం వస్తే నువ్వేం మాట్లాడకుండా ఉండు, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు అంటారు. ఇదే మనం నేర్చుకోవాల్సింది. కుటుంబంలో కానీ, ఆఫీస్లో కానీ, సమాజంలో కానీ ఎక్కడైనా సరే అవతల వ్యక్తి కోపంగా ఉన్నప్పుడు మనం కొంచెం ప్రశాంతంగా ఉండాలి. తర్వాత కావాలంటే మాట్లాడుకోవచ్చు. ఆ ఒక్క క్షణం కానీ మన సమయం పాటించగలిగితే మనం ఆ పరిస్థితి నుంచి బయటపడతాం. ఇది కేవలం యాంగర్ మేనేజ్మెంట్కి కాదు, జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా మనం ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండి ఆలోచించగలిగితే వాటికి పరిష్కారాలు వస్తాయి. సాధారణంగా మనకి ఏదైనా సమస్య రాగానే ఆందోళన చెందుతాం, ఒత్తిడికి గురవుతాం, దానితో మనం సరిగా ఆలోచించలేకపోతాం. ప్రశాంతంగా ఉంటేనే మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మార్గం మనకి కనిపిస్తుంది.
కాబట్టి ఈ మహాత్ముల జీవితాలు చదివితే ఎన్నో సంఘటనలు మనకు తారసపడతాయి. వాటి నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఈ మహాత్ముల జీవితాలని చదవడానికి మనం ప్రయత్నించాలి. పిల్లలు కూడా ఎక్కువ చదవడానికి మనం ప్రోత్సహించాలి. పెద్దలు పిల్లలకి ఇలాంటి మహాభక్తులు మహాత్ముల జీవితాలను చెప్తూ ఉంటే వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలో వాళ్ళు గుర్తు చేసుకుంటారు. ఈ మహాత్ముల జీవితంలో ఇది జరిగింది కదా, మనం ఇలా ఉండాలి కదా అని ఒకసారి కాకపోతే రెండోసారి మూడోసారి అయినా ప్రయత్నించడానికి ఆస్కారం ఉంటుంది. ఏదైనా మనం వినగానే చదవగానే వాటిని ఆచరించడం అంత సాధ్యం కాదు. కాకపోతే ఆ మంచి విషయాలు మన మనసులో ముద్ర పడితే ఆ ఆపద కాలంలో విపత్తు సమయాల్లో అవి మనం గుర్తుకు వచ్చి వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. అందుకు మనం అందరం ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.